హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ బోణం. ఫ్రెండ్స్, విద్యుత్ ఉద్యోగులు కొన్ని రోజులుగా ఆందోళన చేపట్టి ప్రభుత్వం కోరడంతో సమ్మెను వాయిదా వేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఈరోజు ఆ సమ్మె సందర్భంగా చర్చలకు యాజమాన్యం ప్రభుత్వం పిలిస్తే విద్యుత్ సౌధకి, విజయవాడలోని విద్యుత్ సౌధకి యూనియన్ నాయకులు, జేఏసీ నేతలు వెళ్ళారు. దాదాపు ఇరవై మూడు యూనియన్లు కలిసి సాయంత్రం సాయంత్రం కూడా కాదు, మధ్యాహ్నం వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర పైన అవుతుంది. అయినా కూడా ఆ చర్చలు ఎటూ తేలక అక్కడే పడిగాపులు కాస్తూ కూర్చున్నారు. మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు వెళుతున్నప్పుడే గేటు దగ్గర పోలీసులు ఆపి కేవలం ఇరవై ఐదు మందికి మాత్రమే అనుమతి ఉంది, కాబట్టి ఆ ఇరవై ఐదు మంది మాత్రమే లోపలికి రావాలి అని చెప్పడంతో ముఖ్యమైన నాయకులు మాత్రం లోపలికి వెళ్ళారు. అయితే ఇన్ని గంటల పాటు జరిగిన చర్చల్లో వారి ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో, కాంట్రాక్టు ఉద్యోగులను సంస్థల్లో విలీనం చేసి సమాన పనికి సమాన వేతనం కల్పించాలి అనే వే డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని తప్ప మిగతా విషయాల గురించి మాత్రమే మాట్లాడతాం, ఆ విషయం మీద అసలు మాటే మాట్లాడం అని ప్రభుత్వం తెగేసి చెప్పింది. అంతవరకు వచ్చిన తర్వాత కూడా, ఇన్ని గంటల చర్చల తర్వాత కూడా మీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల గురించి మాట్లాడేటట్టయితే అసలు చర్చలు జరిపేదే లేదు అనే ధోరణిలోనే ఎవరైతే స్టీరింగ్ కమిటీ ఉందో ఆ సభ్యులు యాజమా జేఏసీలతోటి మాట్లాడుతున్నారు. దీంతో ఇప్పటి వరకు చేసిన ఆందోళనలు, ప్రాణత్యాగాలు ఇవన్నీ వృధా అయిపోతాయన్న కారణంగా జేఏసీ నేతలు అలాగే మిగతా యూనియన్ నాయకులు అక్కడే కూర్చుని వెయిట్ చేస్తూ ఉండిపోయారు.